నమస్కారం, ఆంధ్ర టీవీ సమాచార న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడి సంఘం సెంటర్లో గత 15 సంవత్సరాలుగా ఎస్సీ భవానీలు అందరూ ఏకమై దేవీ నవరాత్రుల కార్యక్రమం జరిపిస్తున్నామని కమిటీ సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా వాసంశెట్టి గోవిందరాజులు మాట్లాడుతూ, ఏ ఆటంకం లేకుండా రాబోయే సంవత్సరాల్లో కూడా దేవీ నవరాత్రుల కార్యక్రమం ఇలా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాం. దసరా మహోత్సవంలో భారతీయ సంస్కృతిలో అత్యంత వైభవంగా విశిష్టంగా జరుపుకునే పండుగ ఇది. శక్తి ధామదేవి దుర్గాదేవి మరియు శ్రీరాముడి రాక్షస రావణుడిపై విజయాన్ని గుర్తు చేస్తుంది అని వాసంశెట్టి అన్నారు. తదుపరి నర్ల రమణ భవానీ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా సంఘం సెంటర్లో ఎస్సీ భవానీలందరం ఏకమై అమ్మవారిని కొలుస్తూ ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పీటల మీద కూర్చున్న వాసంశెట్టి రాజు భవానీ రాజమాత గత 15 సంవత్సరాలుగా సేవ చేసుకుంటున్నారు. వారిని, వారి కుటుంబాన్ని దీవించాలని కమిటీ తరపున కోరుకుంటున్నాం. ఈ పండుగ సాధారణంగా మంచిపై దుష్టంపై విజయం, ధర్మం ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మాలధారణ చేసిన భవానీలు, భవానీ మాతలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభ ముహూర్తే మహావిష్ణురాజ్ఞ వర్తమాన సత్య బ్రహ్మణః ప్రాప్తే శ్వేత మహాకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే సంపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే పునర్వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే ప్రతిపదో వాసరః ఐంద్రవాసర శుభ నక్షత్ర శుభయోగే శుభకరణయావంగరవిషష్టానాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః తుఫాన్ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః పరమసౌ వాక్యస్య దుర్గాపరాంబిక దేవతా దేవీ దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం అష్టజమానస్య శ్రీమాన్ శ్రీమతః వశిష్ఠ మహామునిగోత్రస్య గోవిందరాజనామధేయస్య ధనపతి నామధేయవత్యాः అనురాధ నామధేయవత్యాः సౌభాగ్యవత్యాः శ్రీమాన్ త్రిపురః వశిష్ఠ మహామునిగోత్రస్య శివ చంద్రశేఖర నామధేయస్య శీఘ్రమేవ పాణిగ్రహణ యోగ్యతా సిద్ధ్యర్థం అంపే లక్ష్మీకాంతో నామధేయవత్యాः గంగా స్నానఫల సిద్ధ్యర్థం విద్యమాన సహ కుటుంబానాం నమస్కారం చేస్తూ చెప్పండి. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు.
గత 15 సంవత్సరాల నుంచి సంఘం సెంటర్ నందు దేవీ నవరాత్రులు ఘనముగా జరుపుకొనుచున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా జరుపుకుని ఇలా సేవలు చేయించుకోవాలని, సంఘమునందు ఎట్టి ఆటంకాలు కలగకుండా కార్యక్రమం సక్రమంగా జరిపించాలని, ఆ దేవిని సకల ఆరోగ్యం కలిగజేయాలని, మాతలు కూడా సకల ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలను కలుగజేయాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము.
గత 15 సంవత్సరాలుగా సంగం సెంటర్లో ఎస్సీ భవానీలు అంతా ఏకమయ్యి అమ్మవారిని కొలుస్తూ ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఆ దుర్గాదేవి ఇలాగే ఈ భవానీలు అందరితో ఈ యొక్క పూజలు సక్రమంగా అందుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, మా పీటల మీద కూర్చున్న భవానీలు వాసంశెట్టి రాజు భవానీ గారు, రాధామాత గారు గత 15 సంవత్సరాలుగా మాకు ఏ లోటు లేకుండా అమ్మవారికి సేవ చేసుకుంటున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ దుర్గాదేవి సర్వదో కాపాడి రక్షించవలసిందిగా కోరుతున్నాం. జై దుర్గా భవాని.